Hi hello అండి, welcome back to our channel Vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
ఇది వచ్చేసి రిత్విక్ గాని బర్త్డే రోజు బ్లాగ్ అండి. అసలు మిస్ అవ్వద్దు, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇక ఈ రోజు మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ లోకి రోటీస్ చేస్తున్నాను.
ఇక
ఇక రోటీ కాంబినేషన్ లో ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు కూరగాయలన్నీ కొనుక్కుంటున్నారు ఎందుకు, మీకు రేషన్ లో ఇస్తారు కదా అని చెప్పి.
ఇది
ఇదివరకే ఒక వీడియోలో చెప్పినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ చెప్తున్నాను, రేషన్ లో ఇస్తారు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనమాట. అన్ని ప్లేస్ లో రేషన్ అయితే అవైలబుల్ గా ఉండదు. ఇప్పుడు మేము ఉంటున్న దగ్గర రేషన్ అవైలబుల్ గా ఉంటుంది. మేము వచ్చిన కొత్తలో ఒక బండి వచ్చి ఇక్కడనే కూరగాయలు పాలు అన్ని ఇచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడైతే అలా కాదంట.
కానీ
సో యూనిట్లోనే అన్ని తీసుకోవాలంట. సో ఇబ్బంది అయిపోతుందని చెప్పి మేము రేషన్ అయితే బంద్ చేసాము. మళ్ళీ మనీ ఏమైనా వస్తుందా అక్క అని అంటారేమో, జస్ట్ అట్లా మంత్లీ టూ థౌజండ్ అట్లా వస్తుంది. టూ థౌజండ్కి మనకి ఏమొస్తాయి చెప్పండి? మనీ కంటే రేషన్ తీసుకుంటేనే బాగుంటుంది. కాకపోతే అవి తీసుకోవడం ఇబ్బంది అవుతుందన్నమాట.
తే
చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, అదేనండి మా చిన్న బాబు. సో మాది ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇక ఫోర్త్ ఫ్లోర్లో ఆ రేషన్ బండి వచ్చినప్పుడు వీడిని వదిలేసి వెళ్ళడం ఇబ్బంది అయిపోతుందని చెప్పి బంద్ చేసేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక మా రిత్విక్ గారిని స్కూల్కి కూడా పంపించేశాను. ఆ వీడియో మిస్ అయింది, సారీ. చలికాలం కదా, సో వాడిని లేపి లేపడమే పెద్ద టార్చర్ అయిపోతుంది. అంటే బాగా చలికి అసలు మనకు పెద్దలకే లేవాలనిపించట్లేదు. సో ఇక వాళ్ళు లేవలేదనమాట, బాగా ఇబ్బంది పెట్టాడు. సో ఇక బుద్రగిచ్చి స్నానం చేపించి పంపించేశాను. ఇక మా బావ అయితే మొన్న రొయ్యలు తీసుకొచ్చాడని చెప్పా కదా, అవే ఇక్కడ బిర్యానీ చేస్తున్నాను.
ఆల్రెడీ
ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. ఇక్కడ రొయ్యల బిర్యానీ చేస్తూ కాసేపు మనం మాట్లాడుకుందాం. మొన్న నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. మాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండడం ద్వారా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాను అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. సో అందులోనైతే చాలా కామెంట్స్ వచ్చాయి. ఇక ఒకరైతే మీరు ఆర్మీ పర్సన్ అంటే ఆర్మీ పర్సన్ వైఫ్ అయి ఉండి మీకే ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి అని చెప్పి కమెంట్ చేశారు. అది కూడా నిజమే అనిపించింది నాకు. కానీ ఒక్కొక్కరి సిచ్యువేషన్స్ ఒక్కొక్కలా ఉంటాయి కదా, ఎవరిది వారికి పెద్దగా అనిపిస్తుంది. ఏ సిచ్యువేషన్ అయినా సరే మన వరకు వచ్చేసరికి తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుందో అని చెప్పి. ఇంకా చాలా మంది కూడా అడుగుతున్నారు, అక్క మీరు మీ హస్బెండ్కి కట్నం ఎంత ఇచ్చారు, ఎంతలో పెళ్లి చేసుకున్నారని చెప్పి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో నేనైతే అంత పెద్దగా ఏమి ఇవ్వలేదు.
ఆల్రెడీ
ఆల్రెడీ ఇష్టపడి పెళ్లి చేసుకున్నామని చెప్పా కదా. సో ఎంత ఇచ్చాము ఏందనేది పక్కన పెడితే మా బావ అయితే నన్ను కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా చేసుకుంటా అనే నమ్మకంతో నాకైతే ఉండేది. అంటే చాలాసార్లు చెప్పేటోడు అనమాట, కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి. సో అలా అని మా అమ్మ వాళ్ళు ఇయ్యలేదని చెప్పట్లేను. ఆల్మోస్ట్ అన్నీ కలిపి నైన్ టెన్ ల్యాక్స్ వరకు ఇచ్చేశారు. అంటే మా అమ్మ వాళ్ళది ఎలా అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండేది. నేను, అన్నయ్య, అక్క అనమాట. అక్క మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది కదా. అలాగే మా నాన్నకైతే హెల్త్ అస్సలు బాగుండేది కాదు. అదేంటో తెలీదు, మా అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత మా నాన్నకి హెల్త్ బాగుండేది కాదు. కొన్ని రోజులు మా అమ్మ కూడా చాలా సఫర్ అయింది. సో ఎక్కువ హాస్పిటల్కి తిరగడం వల్ల డబ్బులు అయితే చాలా వేస్ట్ అయ్యేదన్నమాట. ఇంట్లో మనుషులు అస్సలు మంచిగా లేకుంటే, అంటే ఫైనాన్షియల్గా ఎంత ఇబ్బంది ఉన్నా సరే మనుషులు ఆరోగ్యంగా ఉంటే ఎంత పనైనా చేసుకోగలుగుతాం, ఎంతైనా హ్యాపీగా ఉండొచ్చు కదా. ఇక మా అమ్మ మా నాన్నకి హెల్త్ అస్సలు బాగుండకపోయేసరికి పాపం మా అన్నయ్య ఒక్కడే కష్టపడి ఇక పనులైతే చేస్తూ ఉండేటోడు. అంటే మీ అన్నయ్య ఏం చేస్తాడక్క అని చెప్పి కూడా మీకు డౌట్ రావచ్చు. మా అన్నయ్య అయితే హైదరాబాద్లో రైస్ మిల్లులు ఉంటాయి కదా, అందులోనైతే వర్క్ చేసేటోడు. ఇప్పుడు కూడా అదే వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు. సో ఇక మా అక్క పెళ్ళి, నా పెళ్ళి అంతా మా అన్నయ్యే జరిపించాడు. ఇక మా నాన్నకైతే హెల్త్ అస్సలు బాగుండేది కాదు. మా నాన్న అయితే అట్లా ఉన్నాడంటే ఉన్నాడు, అట్లనే ఉండేదన్నమాట. చాలామందికి తెలుసో తెలీదో, ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ అయితే తెలియదు అనుకుంటా. మా నాన్న అయితే చనిపోయారు. I mean అంటే మా నా పెళ్ళి, మా అన్నయ్య పెళ్ళి, మా అక్క పెళ్ళి, అందరి పెళ్ళిళ్ళు చూసి ఇక మా రిత్విక్ గారిని చూశాడు. కానీ నా చిన్న బాబునైతే మా మా నాన్న చూసుకోలేకపోయాడు. అలాగే మా అన్న కొడుకుని కూడా చూశాడు. ఇంకా ఇంత టైం వరకు మా నాన్న ఉంటే బాగుండు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎంతైనా కూడా చూడండి, మనం మనకు పెళ్ళై పిల్లలైన తర్వాత కూడా మన నాన్న లేకుంటే ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. అదే చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఎంత సఫర్ అవుతారు అనిపిస్తుంది అప్పుడప్పుడు. టాపిక్ని ఎక్కడికో తీసుకువెళ్తున్నాను కదా, సారీ సారీ. ఇక రొయ్యల బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం లేదండి, సేమ్ చికెన్ బిర్యానీ ప్రాసెసే. సో చికెన్ ప్లేస్లో రొయ్యలు ఉంటుంది అంతే. కాకపోతే నేను ఇది సీ ఫుడ్ కదా, నేను పెరుగు అయితే యూజ్ చేయలేదు. స్టార్టింగ్లో నేను ఒక బ్యాటర్లా కలిపాను కదా, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మిక్సీ పట్టి ఆ బ్యాటర్ అయితే రొయ్యలకి కలిపేశాను అంతే. మిగతాదంతా చికెన్ బిర్యానీ ప్రాసెసే. ఇక బిర్యానీ దమ్ పట్టించేసాను. నాకు చాలా టేస్టీగా అనిపించింది. మా బావ రాక రాకముందే నేను తినేసాను, ఎందుకంటే మా చిన్నోడికి తినిపించాను అనమాట. సో వాడు కొంచెం తిని తినక అట్లా ఉన్నాడనమాట. ఇక మిగతాదంతా నేనే తినేసిన. ఇక పిల్లలు తినేలా లేరని చెప్పి మళ్ళీ పప్పు రైస్ వండి మళ్ళీ వాళ్ళకి తినిపించాను అనమాట. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంది, మనం తినగలుగుతాం కానీ పిల్లలు స్పైసీగా ఉంటే తినలేరు కదా. సో అందుకే మళ్ళీ వంట అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఇక మళ్ళీ మా బావ వచ్చేసాడు అప్పటికే. మా బావ కొంచెం వర్క్ వేరే చేస్తున్నాడు, సో రావడానికి చాలా టైం పడుతుందనమాట. ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు, ఒక్కోసారి త్రీ కూడా అయిపోతుంది. అందుకే నువ్వు తినేసే అని చెప్పి నన్ను అంటుంటే ఇక నేను ఫాస్ట్గానే తినేస్తున్నాను. ఇక మా బావ రాగానే తిని ఒక గంట రిలాక్స్ అయ్యి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. ఈరోజు మన రిత్విక్ గాని పుట్టినరోజు అని చెప్పాను కదా, ఇక మా బావ డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పుడు కేకు, బిస్కెట్, చాక్లెట్స్ అయితే ఇవన్నీ తీసుకొచ్చాడు. అదేనండి సమోసా, కార, మిక్చర్ ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. ఏంటో నాకు చాలా భయమేసింది. నేను వీడియో తీద్దాం అనుకున్నాను, ఎందుకు తీయలేదంటే కరెంటు పోయిందండి. మా రిత్విక్ గాడు బర్త్డే అనగానే అంటే సిక్స్ కట్ల కరెంటు పోయింది. నాకేమో ఫుల్ భయమేస్తుంది. మా బావకి నైట్ డ్యూటీ వేసారనమాట. వేయకుండా ఉండాల్సింది కానీ వేసారు, మరి ఏం చేస్తాం. సో ఇక జల్దీ జల్దీ ఈ బర్త్డే చేసుకొని నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలని చెప్పి మా టెన్షన్ అనమాట. కరెంట్ ఏమో కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళిపోయింది. గంటే టైం ఉంది మాకు. ఈ టైంలో ఎట్లరా బాబు అని చెప్పి నేనైతే తల పట్టుకొని కూర్చున్నా. ఏం చేయాలి అసలు ఏంటి, ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటే ఈ కరెంట్ ఏంటి ఇట్లా హ్యాండ్ ఇచ్చేటట్టు ఉందని చెప్పి మస్తు భయం వేస్తుంది. ఇక కరెంటు పోయిన టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకైతే లైట్స్ పెట్టి డ్రెస్సెస్ వేసిన. నేను కూడా ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి ట్రై చేసిన. ఎందుకంటే కరెంటు రాగానే కేక్ కట్ చేస్తే మళ్ళీ మా బావ డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా. ఇక్కడ మా బావ అయితే డ్యూటీకి వెళ్ళడం కోసం బ్యాగ్ అయితే సిద్ధం చేసుకుంటున్నాడు. ఎందుకంటే టైం లేదు మనకు. ఈ ఆర్మీలో ఎలా ఉంటుంది, టైం అంటే టైమే కదా. చూడండి మా అదృష్టం బాగున్నట్టుంది, ఇక లైట్ అయితే వచ్చింది. సో ఇక లేట్ చేయకుండా ఫాస్ట్గానైతే మేమైతే అన్ని ప్రాసెస్లో బిజీగా ఉన్నాము. మా ఇంటి పక్క పిల్లలు కూడా వచ్చేసారు. అయితే అక్క నువ్వు చీర సరిగా కట్టుకోలేదు అక్క అని చెప్పి కూడా కామెంట్స్ వస్తున్నాయి. నిజమండి, నాకు చీర పర్ఫెక్ట్గా కట్టుకోవడం అస్సలు రాదు. జస్ట్ ఇలా అయినా కట్టుకోగలిగానంటే ఈ మధ్య నేర్చుకున్నాను. సో అందుకే నేను ఎక్కువ డ్రెస్సెసే వేసుకుంటానమాట, చీరలు అస్సలు కట్టను. సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా చీరలు కట్టుకోవడం నేర్చుకోవాలి పర్ఫెక్ట్గా అని చెప్పి అనుకుంటున్నాను. ఉన్నది కొంచెం టైమే కదండి. అసలు నేను అప్పటికి ఫాస్ట్గా రెడీ అవుతూనే ఉన్నాను. ఒక పక్క మా బావ తిడుతూనే ఉన్నాడు, ఎంతసేపు రెడీ అవుతావు ఏంటి అని చెప్పి. అసలే నాకు చీర కట్టుకోవడం రాదు, ఏదో విధంగా అడ్జస్ట్ అయ్యి కట్టుకుంటుంటే ఇక ఆయన టెన్షన్కు నేను ఏదో విధంగా కట్టుకున్నాను. ఇక అందరేమో అక్క నీకు చీర కట్టుకోవడం రాదా అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఇదన్నమాట మ్యాటరు. సో ఇక అద అది వదిలేస్తే ఇక ఇక్కడైతే బెలూన్స్ ఏదో విధంగా సెట్ చేద్దాం. చేయకపోదాం అసలు బెలూన్స్ వద్దని బెలూన్స్ వద్దనే నేను అనుకున్నా. ఇక మా బావేమో తీసుకొచ్చిండు. సో తీసుకొచ్చినందుకు అటుకొని ఇటుకొనైనా పెడదామని చెప్పి ఇక్కడైతే సెట్ చేస్తున్నాను. మనం ఎంత ఫాస్ట్గా పని చేసినా కూడా ఎక్కడో ఒక్కడ ఉంటూనే ఉంటుంది కదా. మళ్ళీ మా బావకి డ్యూటీ అయ్యేసరికి నాకు ఒక పక్క ఫుల్ భయం అవుతుంది, ఎప్పుడు ఎట్లా మారుతాడో ఎప్పుడు ఎట్లా తిడతాడో అని చెప్పి. మనం ఎంత సైలెంట్గా ఉన్నా సరే ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. మా బావతో వచ్చిన తలకాయ నొప్పే ఇది. అయినా కూడా ఫాస్ట్గా చేస్తూనే ఉన్నానన్నమాట. ఇక చుట్టుపక్కల పిల్లల్ని పిలిచాను. చెప్పాను కదా మా బ్లాక్లోనైతే అందరూ చుట్టికి లీవ్కి వెళ్ళిపోయారు. సో మూడే ఫ్యామిలీస్ ఉన్నాయి, అందులో మేము ఒక ఫ్యామిలీ. సో రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఒక తెలుగు అక్కలు అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. ఇక ఈ పిల్లలే అనమాట. సో వాళ్ళైతే వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక వాళ్ళ ఫ్యామిలీ, అలాగే నాకు నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంది చరిత చంద్ర అని. సో తన బాబు ఒకరు వచ్చారు. సో వీళ్ళే అనమాట, ఎవరు లేరింగా. ఇక బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ చేసేద్దామని చెప్పి మా బావ అయితే కేక్ పెట్టేస్తున్నాడు. ఎంతైనా కూడా ఇంత సింపుల్గా జరిగితే చాలా అనిపిస్తుంది. మళ్ళీ అందరిని పిలిచినా కూడా అదొక తలకాయ నొప్పి, మళ్ళీ క్లీన్ చేసుకోలేక తల ప్రాణం తోకకొస్తుంది.
ఇక్కడ
ముందే బర్త్డే చేస్తా అని చెప్పి అగ్గిపుల్ల గీక్తుందనమాట. ఓ తల్లి ఆగు అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇక
భయం అవుతుంది నాకు ఇది పెట్టాలంటే. అన్నయ్య హ్యాపీ బర్త్డే చెప్పు.
Day Vivaan.
వివాన్, ఓ ఏం మురిసిపోతున్నాడు.
ఓకే,
ఊదింగా ఊదవారా?
ఫైవ్ ఫైవ్ దగ్గరికి పో, దగ్గర
तू रुक जा ऐसा।
కట్ చేయి. ఓకే
ऋत्विक को दे, तू हाथ निकाल ऐसा।
ఓకే ఓకే, పోయినాయి. వెరీ గుడ్.
ఏం కాదట.
పట్టుకో, అందరు అందరు.
ఈ అక్క ఈ అన్న వాళ్ళైతే మన తెలుగులే అనమాట. చాలా దగ్గర, పిల్లలతో మాతో చాలా మంచిగా ఉంటారు, చాలా మంచోళ్ళు అనమాట. వీళ్ళున్నారన్న ధైర్యంతో నేనైతే ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నాను.
ఉండరా?
వాడి వాడికి పెట్టి వాడు ఎడతాడు, మళ్ళీ లొల్లి పెడతాడు.
ఉమ్. ఉమ్.
ఓకే.
వా, మొత్తం వేలు తినట్లేదు.
ఇక మేమే కదా ఉంది. సో ఇక మాకైతే మేము సమోసాలు గులాబ్ జాములు అయితే తిందామని చెప్పి ఇక్కడైతే అన్నీ అరేంజ్ చేస్తున్నాము. అన్నారు ఒకరు ఎవరో, అన్న అన్నీ బాగానే చెప్తున్నావు కానీ ట్రేలో అన్నీ తీసుకువెళ్ళాలని తెలియదా అని చెప్పి. సో తెలుసు కానీ ఉన్నదే నలుగురు ఐదుగురం కదా అని చెప్పి ఇక అంత ఆలోచన అయితే రాలే. అదే చాలా మంది ఉండుంటే ఖచ్చితంగా ట్రైన్లోనే తీసుకువెళ్ళేదాన్ని. ఇప్పటి వరకు రిత్విక్ గాని బర్త్డేస్ అన్నీ క్వార్టర్స్లోనే జరిగిపోతున్నాయి. ఇప్పుడు ఫస్ట్ బర్త్డే ఒక్కటే వంది ఇంటి దగ్గర జరిగిందనమాట. సో రాజస్థాన్లో సెకండ్ బర్త్డే చాలా గ్రాండ్గా చేసాము. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత వాడి అయితే త్రీ బర్త్డేస్ అయిపోయాయి. నెక్స్ట్ బర్త్డే మరి ఏ ప్లేస్లో జరుగుతుందో చూడాలి. ఇక ఏప్రిల్లోనైతే మరి మా చిన్నోది బర్త్డే ఉంది. సో వాడిది ఎలా జరుపుతామో మరి చూడాలి. ఇక ఇదే అండి. ఇక మేమైతే కేక్ సమోసా అయితే తినేస్తాము. మీకు కావాలా పోస్ట్లో పంపిస్తానులేండి. ఓకే, మరి ఈ చిన్న వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Bye bye.